ఈరోజు అందరం ఇక్కడ చూస్తున్నాం ఒక పండగ వాతావరణం జూన్లో లేవు కానీ ప్రపంచవ్యాప్తంగా పండగ రాబోతుంది జూన్ పన్నెండో తారీఖు పవర్ స్టార్ హరిహర వీరమ్మలు రిలీజు జాతర జాతర జూన్ మొత్తం ప్రపంచవ్యాప్తంగా పండగ చేసుకుంటుంది ఇది హండ్రెడ్ పర్సెంట్ జరగబోతుంది డబ్బింగ్ కూడా చెప్పేసాము సినిమా ఒక రేంజ్ ఇక పవర్ స్టార్ గురించి చెప్పేదే ఉంది ఇందులో ఒక ప్రత్యేకత ఇప్పటిదాకా మన పవర్ స్టార్ గారు ఇలాంటి సినిమా చేయలేదు అన్ని సోషల్ ఫిల్మ్స్ చేశారు యాక్షన్ ఫిలిమ్స్ చేశారు సెంటిమెంట్లు ఓ హిస్టారికల్ ఫిల్ము ఫర్ ద ఫస్ట్ టైం నభూతో నా భవిష్యత్తు ఇక దీనిలో టెక్నీషియన్స్ కానీ ఆర్టిస్టులు కానీ వాళ్ళ పర్ఫార్మెన్సెస్ కానీ ఎస్పెషలీ మన డైరెక్ట్గా టేకింగ్ కానివ్వండి సూర్య సూర్యామూసి గురించి ప్రత్యేకంగా ఇప్పుడు చెప్పాల్సిన వాళ్ళ లేదు రత్నం గారు అలాగే వారి సోదరు దయాకర్ గారు వాళ్ళ నిర్మాణంలో జరిగిన ఈ సినిమా అద్భుతం అనిర్వచనీయం ఇది నా మాటల్లో చెప్పడం కాదు మీరే జూన్ పన్నెండు తర్వాత సినిమాల్లో చూస్తారు థియేటర్లో చూస్తారు ఆ రేంజ్లే ప్రేక్షకులు అభిమానులు ఎంజాయ్ చేయటం తథ్యం అండ్ ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మా ఆర్టిస్టులు కానివ్వండి మా టెక్నీషియన్స్ కానివ్వండి అన్ని అంటే నాలుగు స్టేట్ల నుంచి వచ్చిన సోదర సోదరి మళ్ళీ అందరికీ నా హృదయపూర్వక కళాభివందనాలు అండ్ హైలైట్ ఈరోజు దయాసు గురువుగారు ఆస్కార్ ఆస్కార్ డయాస్ ఇది ఆస్కార్ డయాస్ ఆయనతో పంచుకోవడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అట్లాగే మీ అందరికి తెలిసిన విషయంలో తెలియని విషయం నాకు తెలియదు కానీ ఇంకో విషయం ఉందనమాట కృష్ణ మంది జగద్గురులో గురువుగారు మ్యూజిక్ డైరెక్షన్లో పాట పాడారు ఈ డయాస్ మీద గురువుగారితో ఈ డయాస్ పంచుకోవడం చాలా హ్యాపీగా ఉంది హండ్రెడ్ ఈ సినిమా అందరూ ఎంజాయ్ చేస్తారు అండ్ వీల్ ఆల్ వెయిట్ ఫర్ ద డే జూన్ ట్వెల్త్ ఆల్ ద బెస్ట్ టు ద టీమ్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ జై పవర్ స్టార్